వృషాంకో అన్న నామం మీకు ఎన్నో శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి వస్తోంది. గంగాధరో లలాటాక్ష కాలకాల కృపానిధి భీమ పరశుహస్తశ్చ మృగపాణిర్జటాధర కైలాసవాసీ కవచీ కఠోరస్త్రిపురాంతక వృషాంకో వృషభారూఢో. వృషశబ్దంతో రెండు నామాలు, వృషాంకో ఒకటి, వృషభారూఢో ఒకటి. వృషాంకో అంటే ఆయన యొక్క పతాకము మీద వృషభము యొక్క గుర్తు కలిగిన వాడు అని. వృషభారూఢో ఒక ఎద్దు మీద ఎక్కి తిరిగేటటువంటి వాడు అని. సాధారణంగా వాహనము అనేటటువంటివి, ఆయుధాలు అనేటటువంటివి దేవతలందరికీ ఉంటాయి. వాహనము గమనమునకు వాడబడేటటువంటి సాధనం. అటువంటి వాహనం ఎక్కి వారు కదులుతారు. అయితే మీరు ఇక్కడ ఒక విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. వాహనం లేకపోతే, ఒకవేళ వాహనమును ఆయన ఏ కారణం చేతనైనా అధిరోహించకుండా వెళ్ళవలసి వస్తే ఆయన అటువంటి వేగంతో వెళ్ళలేనివాడా? ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తే ఆయన అక్కడికి వెళ్ళలేనివాడా అన్న ప్రశ్న వేస్తే అసలు ఆయన వెళ్ళడానికి అని వేరే చోటు ఉన్నవాడు కాడు కదండి. నిన్న మీకు కైలాసవాసి అన్న నామం గురించి చెప్తూ నేను చెప్పాను, ఆయన అంతటా వ్యాప్తమై ఉంటాడు అని. అప్పుడు ఆయనకు అసలు వెళ్ళవలసిన అవసరం ఏముంది? అంతటా ఉన్నవాడు ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచే వ్యక్తమవుతాడు. అసలు ఆయనకి వాహనము యొక్క అవసరము లేనే లేదు యథార్థంగా మాట్లాడితే. పోని ఉంచుకున్నాడు, అలా ఉంటుంది వాహనం, అప్పుడప్పుడు దాని మీద ఎక్కి తిరుగుతాడు, మీకేమిటి అభ్యంతరం? విహారమునకు వెళతాడు. ఒక స్థూల రూపంతో పార్వతీ సహితుడై వృషభారూఢుడై ఆయన అసుర సంధ్య వేళలో ఆకాశ మార్గంలో తిరుగుతూ శ్రీశైల పర్వతం మీద దిగుతారు అని ఒక నానుడి. కాబట్టి ఇప్పుడు ఒక వాహనము విహారము కొరకు ఉన్నది, అభ్యంతరమే ఉంది అందులో? లేదు. వాహనం అనేటటువంటిది ఒక ఐశ్వర్యమునకు చిహ్నం. వాహనము ఒక యోగం కదండి లోకంలో. ఆయనకు ఒక వాహనం ఉంది, అదొక మర్యాద. ఆ వాహనమునకు మళ్ళీ ఒక స్థాయి ఉంది, అదొక మర్యాద. సైకిల్ ఉన్నవాడికన్నా స్కూటర్ ఉన్నవాడికి ఉండే గౌరవం వేరు, స్కూటర్ ఉన్నవాడికన్నా కారు ఉన్నవాడికి ఉండే గౌరవం వేరు, కారున్నవాడికన్నా కారులో ఒక పెద్ద పడవంత కారున్నవాడికి ఉండే గౌరవం వేరు కదూ.
శివుడు, విష్ణువు ఇతర దేవతా స్వరూపములు ఎక్కి వెళ్ళేటటువంటి వాహనములు కూడా అటువంటి స్థాయి కలిగినవేనా? దానికి ఏమైనా ప్రత్యేకత ఉంటుందా అంటే, మనకి మహాభారతం అనుశాసనిక పర్వంలో ఒక విషయాన్ని ప్రస్తావన చేస్తారు. పార్వతీదేవి అడిగింది పరమేశ్వరుణ్ణి, ఇన్ని వాహనములు ఉన్నాయి కదా, నువ్వు దేన్నైనా అధిరోహించవచ్చు, నువ్వు ఎందుకు వృషభ వాహనం ఎక్కుతూ ఉంటావు అని అడిగింది ఆవిడ. అంటే ఆవిడికి తెలియక అడగదు, లోకమునకు ప్రకాశింప చేయడం కోసమని ఆవిడ ప్రశ్న వేస్తూ ఉంటుంది. వేస్తే అక్కడ శంకరుడు ఒక మాట చెప్పాడు, నేను వృషభవాహనమునే అధిరోహించి తిరుగుతాను, కారణం ఒకటి ఉంది. ఒకానొకప్పుడు నేను హిమవత్ పర్వతం మీద కూర్చుని తపోనిష్ఠాగరిష్ఠుడనై ఉండగా అక్కడికి కొన్ని గోవులు వచ్చి నా తపస్సుకి కించిత్ విఘ్నమును కలిగించినట్లుగా ప్రవర్తించాయి. ఒక దూడ పాలు తాగుతోంది, దాని నోటిలోకి చేరినటువంటి నురుగు గాలికి రేగి నా మీద పడింది. అప్పుడు అది ఎంగిలి కదా, నా మీద పడితే నాకు కించిత్ కోపం వచ్చింది. వచ్చి నేను అలా ఎర్రగా చూశాను. నా కంటి రంగు ఎరుపు రంగు వెళ్ళి ఆవు మీద పడ్డం వల్ల కొన్ని గోవులు ఎరుపు రంగు గోవులు అయ్యాయి. నిజంగా శంకరుడు గోవుల వంక అలా కోపంగా చూసి గోవుల్ని బాధ పెట్టేవాడైతే ఇంకా ధర్మం అన్న మాటకు అర్థం లేదు. కాదు, ఆయన ఎందుకు చేశాడా పనంటే గోవులలో కొన్ని గోవులకు మళ్ళీ విశిష్ట స్థానం ఇవ్వాలనుకున్నాడు. అందుకని ఆ ఎరుపు రంగు కలిగినటువంటి గోవు కపిల గోవు అయింది. అందుకే ఒంటి మీద కించిత్ ఎర్రటి మచ్చ ఉన్నా సరే ఆ గోవు చాలా శ్రేష్టమైనటువంటి గోవు, దాన్ని కపిల గోవు అంటారు. అది ఎరుపు అన్నప్పుడు పూర్తి ఎర్రగా కుంకుమ రంగులో ఉండడం అవకాశం ఉండదు. నలుపు ఎరుపు కలిస్తే ఎలా ఉంటుందో అటువంటి ఎరుపుని కపిలవర్ణము అంటారు. అటువంటి రంగు కలిగిన గోవులు లోకంలో తయారయ్యాయి. అప్పుడు బ్రహ్మగారు వచ్చి నన్ను వేడుకుని ఒక మాట అన్నాడు, ఈశ్వరా, మీకు తెలియని విషయం కాదు, పాల విషయంలో ఎంగిలి అన్న మాట లేదు. దూడ తాగినా ఆ పాలు ఎంగిలి కావు, కాబట్టి మీరు ఎందుకు కోపగించారు అని అడిగాడు. నేను ఒక చిరునవ్వు నవ్వి ఊరుకున్నాను. ఆయన ఉద్దేశ్యం ఏమిటంటే, ఇదిగో ఈ గోవులలో ఆ ఎరుపు రంగు కలిగిన గోవులు ఇప్పుడు శ్రేష్టతమములయ్యాయి. అటువంటి ప్రాణిని మళ్ళీ గోవులలో ఒక ఉత్కృష్టతను ఏర్పాటు చేయడం కోసం నేను అలా చూశాను. బ్రహ్మగారు సంతోషించి పరమేశ్వరుడి దగ్గరికి తీసుకొచ్చి ఒక ఎద్దుని బహూకరించాడు. ఆ ఎద్దుని స్వీకరించి ఆనాటి నుంచి ఆ ఎద్దుని నేను రెండుగా వాడుకుంటున్నాను. ఒకటి అదే నా పతాకం మీద ఉంటుంది, ఆ ఎద్దు మీద కూర్చుని నేను ప్రయాణం చేస్తూ ఉంటాను. ఇది బాహ్యంలో ఎద్దు మీద కూర్చుని ఆయన తిరుగుతాడు వరకు బాగుంటుంది. కానీ నిజంగా మన దృష్టితో, లౌకికమైన దృష్టికోణంలో ఆలోచించినప్పుడు ఆయన కన్నా వేగవంతమైన సాధనాలు మనకున్నట్లు అవుతుంది కదండి. శంకరుడికి లేవు, మనకే ఉన్నాయి. ఆయన కన్నా వేగంగా వెళ్ళు. ఎద్దు మనం వెళ్ళినంత వేగంగా వెళ్ళదుగా, మన సాధనాలు వెళ్ళినంత వేగంగా వెళ్ళదుగా. అంతేనా దాని అర్థం? కాదు. ఎద్దుని వృషాంకో అని కదా ముందు, ధ్వజమునందు గుర్తుగా కలిగినవాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే, వృష శబ్దము వర్షించడానికి మంగళప్రదమైనటువంటి దృష్టికోణమునకు, తాదాత్మ్యత కలిగినటువంటి దృష్టికి, శత్రు సంహారము చేయగలిగిన దృష్టికి, మిత్రులను ఉద్ధరించగలిగిన దృష్టికి అది ఒక సంకేతముగా నిలబడుతుంది. అందుకే ఏ కోరిక అన్నది కాదు, మీరు ఏ కోరిక కోరండి, ఆయనకి తీర్చలేనిది అన్నది లోకంలో లేదు. ఆయన ఏ కోరిక అయినా తీర్చగలడు. ఎందుకని? ఆయన భగవాన్, ఆయన సాక్షాత్ భగవానుడు. కాబట్టి ఆయన సృష్టి చెయ్యగలడు, స్థితి చెయ్యగలడు, లయ చెయ్యగలడు. అటువంటి వాడు మీరు కోరుకున్నటువంటి ఒక కోరికని తీర్చలేని వాడని ఎందుకు అనుకుంటున్నారు? ఏ కోరికనైనా ఆయన తీర్చగలిగినటువంటి వాడై ఉంటాడు. ఇప్పుడు ఈ మాట ఆయన కితాబు కొరక, ఆయనంత గొప్పవాడని చెప్పుట కొరక కాదు. నువ్వు ఆశ్రయించడంలో నిబద్ధతను పొందు. నువ్వు అక్కడా ఇక్కడా తిరగడం కాదు, నువ్వు ఈశ్వరుణ్ణి గట్టిగా పట్టుకుంటే ఈశ్వరుడు వేరొకరి రూపంలో నీకు ఉపకారం చేస్తాడు. నువ్వు పట్టుకోవలసింది ఈశ్వరుణ్ణే. అది ఏ కోరిక అవని, అది తీరడము అన్నది ఎవరి వల్ల జరుగుతుంది? ఒక్క ఈశ్వరుడి వల్లే జరుగుతుంది. అది సాధ్యాసాధ్యములన్న మాట ఏమీ ఉండదు ఆయనకి. ఒకసారి కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి పరమాచార్య స్వామి వారు నిరూపించి చూపించారు. ఆయనకి ఒక అంత్యవాసి ఒకరు ఉండేవారు. ఆయన ఇంకా అసలు ఆయనకి ఈశ్వరుడు కూడా లేడు. ఆయన ఎప్పుడు చంద్రశేఖర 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 అంటుండేవారు. అంత భక్తి పరమాచార్య స్వామి వారంటే. ఆయన బాగా పెద్దవారు అయిపోయారు. పెద్దవారి పరమాచార్య స్వామి వారు కాదు, ఆయన అంతేవాసి. పెద్దవారై పరమాచార్య స్వామి వారు కూడా పెద్దవారు అయిపోయారు అప్పటికి. పెద్దవారైపోయి ఆయన సహస్ర చంద్ర దర్శనోత్సవం లాంటి ఉత్సవం ఒకటి చేసుకుంటున్నారు. వయస్సు ఒక స్థితిని దాటిన తరువాత చేసుకునే ఉత్సవాన్ని. అది చేసుకునేటప్పుడు ఏమైందంటే, ఎలా చేసుకోవాలి, ఏ ఏ కార్యాలు చెయ్యాలి, ఇవన్నీ కాగితం మీద ఇలా ఇలా చేసుకోండి అని వ్రాసి ఇచ్చినది పరమాచార్య స్వామి.
అలాగే చేయించుకుంటున్నారు ఆయన. చేయించుకుంటుండగా అకస్మాత్తుగా రెండవ రోజు వారి భార్య గారు కోమాలోకి వెళ్ళిపోయారు. ఆవిడ మధుమేహంతో బాధపడుతున్నటువంటి వ్యక్తి, నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు నేను ఎప్పుడో చదివినటువంటి విషయాలు. ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇప్పుడు తండ్రి గారి ఉత్సవం ఎలా పూర్తవుతుంది? కష్టం కదా. కాబట్టి కొడుకు చెన్నై నుంచి విమానంలో బయలుదేరి హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ పక్కన ఏదో ఒక చిన్న పల్లెటూరులో అప్పటికి ఆయన సంచారం చేస్తున్నారు పరమాచార్య స్వామి, అక్కడ ఉన్నారు. అతను ఒక కారులో తెల్లవారుజాము వేళటికి అక్కడికి చేరుకున్నాడు. పరమాచార్య స్వామి వారు విశ్రాంతిలో ఉన్నారు, ఉండమన్నారు శిష్యులు. తెల్లవారుజాము సమయంలో 3:30 4 మధ్యలో వారు లేచి దర్శనం ఇచ్చారు. ఏమైందని అడిగారు. ఇలా ఇలా జరిగింది, అమ్మ కోమాలోకి వెళ్ళిపోయింది, నేను మీ అనుగ్రహం కోసం వచ్చాను, అమ్మ లేకపోతే ఇప్పుడు ఉత్సవం జరగదు కదా, మీరే అనుగ్రహించాలి. ఖచ్చితంగా 4:30 అయింది తెల్లవారుజామున సమయం. పరమాచార్య స్వామి ఒక్కసారి పద్మాసనం వేసుకుని ధ్యానం చేశారు. ధ్యానం చేసి కొంచెం పంచదార తీసి పొట్లం కట్టించి, నువ్వు వెళ్ళి ఇది మీ అమ్మగారి నోట్లో వెయ్యి, మీ అమ్మగారు బతుకుతారన్నారు. అంటే ఆయన అన్నారు, నేను వెళ్ళే వరకు అమ్మ ఉంటుందా ఈ పంచదార వేయడానికి అన్నారు. ఉంటారు మీ అమ్మగారు, నువ్వు ఎలా పెడతావు చెన్నై అంటే, హైదరాబాద్లో 7:30కి విమానం ఉంది, కానీ అందుతుంది అని నాకు నమ్మకం లేదు, ఎందుకంటే నేను వెళ్ళలేను హైదరాబాదు 7:30 అయ్యేటప్పటికి విమానం వెళ్ళిపోతుంది అప్పటికన్నారు. పరమాచార్య స్వామి ఒక్కసారి కళ్ళు మూసుకుని తెరిచన్నారు, వెళ్ళదు విమానం, నువ్వు వెళ్ళు అన్నారు. సరే, గురువుగారి మీద నమ్మకంతో ఆయన కారు వేసుకెళ్ళిపోయారు. వెళ్ళిపోతే విమానాశ్రయంలోకి వెళ్ళి అడిగితే విచిత్రం ఏంటంటే, ఏదో కారణం వల్ల విమానం ఆలస్యంగా ఉండిపోయింది, అక్కడ వెళ్ళలేదు అది. పైగా టికెట్లు ఖాళీగా ఉన్నాయి, ఇంకా విమానం నిండలేదన్నారు. ఆయన ఇది గురువుగారి ఆశీర్వచన బలమే అని చెప్పి టికెట్ కొనుక్కొని విమానంలో కూర్చున్నారు. అది చెన్నై వెళ్ళిపోయింది. ఈయన పరుగు పరుగున అమ్మగారి దగ్గరికి వెళ్ళారు. డాక్టర్లు అన్నారు, చాలా ఆశ్చర్యం, ఈవిడ కోమాలోకి వెళ్ళిపోయిందని మేము అనుకున్నాం, ఈవిడ ఖచ్చితంగా తెల్లవారుజామున 4:30 తెలివి వచ్చింది, ఈవిడికి ఎలా వచ్చిందో అన్నారు. వెంటనే ఆ పిల్లాడు ఆ పంచదారను నోట్లో వేశాడు. ఆవిడ చక్కగా మాట్లాడారు. ఒక్కసారి ఆ పిల్లాడు జ్ఞాపకం తెచ్చుకున్నాడు, 4:30కి అమ్మకి తెలివి వచ్చింది, 4:30కి ఏదో అయింది అని. అతను గుర్తు చేసుకుంటే 4:30 పరమాచార్య స్వామి వారు ధ్యానం చేశారు. ఖచ్చితంగా ఏడాది పోయిన తర్వాత ఈ ఉత్సవాలన్నీ అయిపోయిన తర్వాత ఈ పిల్లవాడు మళ్ళీ పరమాచార్య స్వామి వారి దగ్గరికి వెళ్ళాడు. అమ్మగారు వెళ్ళిపోయారు కదా అని అడిగారు ఆయన.
నేను మీ అమ్మగారికి ఆయుర్దాయం ఒక ఏడాది క్రితమే అయిపోయింది, ఆవిడ వెళ్ళిపోవాలి. నేను కామాక్షి అమ్మవారిని ప్రార్థన చేశాను ఇంకొక ఏడాది ఇమ్మని. అమ్మవారు అనుగ్రహించి ఒక్క ఏడాది ఇచ్చింది. అందుకని మీ అమ్మగారు వెళ్ళిపోయారు. ఉత్సవాలు పూర్తయిపోయాయిగా, ఆవిడ ఉన్నత లోకాలకు వెళ్ళిపోయింది, బెంగ పెట్టుకోకండి అని చెప్పారు. అంటే ఇప్పుడు నాకు చెప్పండి, పరమేశ్వరుణ్ణి నమ్మినటువంటి వాడి ప్రార్థనకి పరమేశ్వరుడు ఏదైనా ఇవ్వగలడండంలో మీకేమైనా అనుమానం ఉందా? ఆయన ఏదైనా ఇవ్వగలడు, ఆయుర్దాయంతో పాటు దేనినైనా ఇవ్వగలడు. కానీ మీకు పూనిక ఉండాలి. సాధారణంగా ఇబ్బంది అంతా ఎక్కడొస్తుందో తెలుసా అండి? ఈశ్వరుణ్ణి వదిలి మనం వెళ్ళిపోతాం. మీరిక్కడ ఈశ్వరుణ్ణి వదిలి వెళ్ళిపోవడమే మీ కోరిక తీరకపోవడానికి కారణం. మీరు ఈశ్వరుణ్ణి వదలకుండా ఉంటే ఖచ్చితంగా రక్షిస్తాడు. మనమేం చేస్తామంటే భగవంతుణ్ణి విడిచిపెట్టేసి మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి మన స్వప్రయత్నం ఏదో మనం మొదలు పెడతాం, పోతుంది ఈశ్వరానుగ్రహం. అది గురువు యొక్క అనుగ్రహాన్ని, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని వదిలిపెట్టేసుకుని మీరు వెళ్ళిపోయారనుకోండి, ఇక మిమ్మల్ని అనుగ్రహించడానికి ఏమీ ఉండదు, ఇంకా మిమ్మల్ని రక్షించే శక్తి ప్రపంచంలో ఏమి ఉండదు. ఆ వదులుకోకుండా మీరు నిలబడిపోగలిగారనుకోండి, నేను వెళ్ళను, నేను ఉండిపోతాను, గురువుగారున్నారు, భగవానుడున్నాడు అని నమ్మగలిగితే ఈశ్వరుడు మీ వెంట ఉంటాడు. మీరు వదిలేశారు అంటే ఏమిటి దాని అర్థం? మీకు నమ్మకం లేదు అని అర్థం. మీరేదో సాధించగలరని మీరు అనుకున్నారు అని అర్థం. అదే కొంప ముంచేస్తుంది. కాబట్టి విశ్వాసము మీకు ఉండాలి. ఇది ఈశ్వరుడి గొప్పతనము అని మీరు అన్నారనుకోండి, మీకెప్పుడు పనికి వస్తుంది? మీకెప్పుడు పనికి వస్తుందంటే మీరు ఆ విశ్వాసంతో నిలబడితే పనికొస్తుంది. మీరు ఆ విశ్వాసమును వదిలిపెట్టి నిలబడితే పనికిరాదు. ఇంతమంది డాక్టర్లు ఉన్నారు, ఇంతమంది డాక్టర్లు చూస్తున్నారు, ఇది చేయింది పరమాచార్య స్వామి వారు చేస్తారా అని ఆ పిల్లాడు అనుకుని ఉంటే వాళ్ళ అమ్మగారు ఏడాది ఉండరు. ఆ పిల్లవాడు ఏం నమ్మాడంటే చేస్తే పరమాచార్య స్వామి చెయ్యాలని డాక్టర్లను వదిలేసి గురువుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. గురువుగారిని వదిలేసి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఉంటే స్థితి తిరగబడిపోయిందా లేదా? మీ నిష్టయే మీకు రక్ష. మీకు ఆ నిష్ట జారిపోతే మీకు ఈశ్వర కృప ఉండదు. మీరు గొడుగు కింద ఉంటే గొడుగు మీ మీద వాన పడకుండా కాపాడుతుంది. మీరు గొడుగు నుంచి తప్పుకుంటే, గొడుగుని ఇలా పట్టుకుని మీరు నించుంటే గొడుగు మీకు వాన పడకుండా ఎలా కాపాడుతుంది? నివాసవృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్యైకభాజనం అంటాడు మహానుభావుడు కిష్కింధకాండలో రామచంద్రమూర్తిని గురించి వర్ణన చేస్తూ తార తార అంటుంది, చెట్టు కిందకి చేరిన వాడెవడో వాడికే చెట్టు నీడ. కానీ చెట్టుకి దూరంగా నిలబడి నాకు చెట్టు నీడ కావాలంటే దొరకదు.
చెట్టు కిందకి నువ్వు చేరి నిలబడ్డం ఒక్కటే నీకు చేతనైతే, నువ్వు చదువుకున్నావా, నీకు ఇన్కమ్ ట్యాక్స్ క్లియరెన్స్ ఉందా, లేకపోతే నువ్వు ఉద్యోగం చేస్తున్నావా, నీకు రేషన్ కార్డు ఉందా, ఇవేవి చెట్టు అడగదు, నీడనిచ్చేస్తుంది. నువ్వు చెట్టు నీడని విడిచిపెట్టకూడదు, చెట్టు మూలాన్ని నువ్వు విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టావో నువ్వు ఎండలకే పెడతావు.